UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
వాణి గారు, మాధవి గారు ఇద్దరు పోటీ చేస్తే మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది?
వాణికి నాకు సంబంధం ఏంటి? ఆల్రెడీ కోర్టులో కేసు ఉంది కదా, కేసులు కోర్టులో కేసు ఉంది.
ఏమో అంటే ఏమేమి మారుతాయి కదా, కొన్ని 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 మారుతుంటాయి మళ్ళీ.
వాణి ఎక్కడ వైసీపీలో ఉంది? వాణి టీడీపీ కదా చేసింది. వాణి మనం టీడీపీ చేసింది అడగండి.
అదే నేనేమంటున్నాను సార్,
వాణి టీడీపీకి చేసి మళ్ళీ వైసీపీలో టికెట్ అడుగుతుంది ఏంటి?
ఇప్పుడు మనం మీరు చూసుకుంటే
టీడీపీకి పోటీ చేస్తే చేసుకొని నాకేం సంబంధం లేదు.
మీరు కాంగ్రెస్ చేశారు, కొన్ని కారణాల వల్ల మళ్ళీ దీంట్లోకి వచ్చారు. చాలా మంది చూసుకున్నాం, అలా చూసుకుని చాలా వరకు ఉన్నారు.
అవును ఉంటాను,
తమ్మినేని సీతారాం గారు కావచ్చు, ఇటు అటు వెళ్ళి వచ్చు, అంటే ఇలా కొంతమంది.
ఎవరైనా ఉంటారు. రాజకీయ ఒడిదుడుకులు అవన్నీ తప్పదండి.
యా, అలాగే ఏదైనా జరగచ్చు కదా. ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగితే మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది? ఇదే మనసులో పెట్టుకొని ఉంటారా, లేకపోతే మళ్ళీ నా పిల్లలు నా పిల్లలు అంటూ అటు వెళ్ళే అవకాశం ఉందా?
నేను పార్టీకే ఉంటాను. మాధురికి టికెట్ ఇస్తే మాధురికి చేస్తాను,
గట్టిగా స్టిక్కర్
అంతే. పార్టీ ముఖ్యం సార్, పార్టీ తల్లి లాంటిది పార్టీ.
ఓకే, రైట్. అండ్ serious topic అయిపోయింది. మాధురి గారితో కలిసి సోషల్ మీడియాలో చూసుకుంటే ఎక్కువగా డాన్సరా, సింగరా అన్నీ ఒక్కసారి చూపించేస్తారు అందరికీ. అంటే జనరల్గా మీరు భరతనాట్యం, అవును.
నేను యాక్చువల్గా భరతనాట్యం, నేను క్లాసికల్ డాన్సర్ని, అలాగే క్లాసికల్ సింగర్ని, రెండు.
యా, క్లాసికల్ సింగర్ అని ఒక సాంగ్ అయితే బాగా వైరల్ అవుతుంది.
కరిగిపోయాను కర్పూర.
ఒకసారి పాడదామా?
ఎన్నిసార్లు అన్ని
ఎన్నిసార్లు కావాలి, మా ఛానల్ కోసం మాకు కావాలి కదా.
ఇప్పటికి చాలా ఛానల్స్లో ఈ కరిగిపోయాను కర్పూర వేణులా అని వేసేస్తున్నారు. ఇంక చాలండి, మరి వద్దండి.
సరే, ఒకసారి సిగ్గుపడుతున్నారండి. లేదు, నా కోసం ఒకసారి.
ఏం చెప్ప, ఇప్పటికే చాలా చాలా
వాడు
చూసారా, ఆడ ఇచ్చేసారు.
ఎన్నిసార్లు అండి ఆ పాట పాడిస్తారా?
ట్రోల్ చేసేవాడు
ఎక్కడ మర్చిపోయాం, మొన్న హైదరాబాద్ రెస్టారెంట్కి వెళ్ళి కూర్చుంటే రెస్టారెంట్ వాడు కరిగిపోయాను కర్పూర వేణులా అని సాంగ్ ప్లే చేసాడు.
అక్కడికి వస్తే చాలా అంటారు. అంటే మిమ్మల్ని బాగా ఫాలో అవుతారు అయితే సోషల్ మీడియా.
చాలా బాగా ఫాలో అవుతున్నారు.
అంటే సింగర్ కన్నా మంచి భరతనాట్యం, భరతనాట్యం అది ఒరిజినల్ ఫ్యాక్ట్.
అది తెలుసు, చూసాను కూడా.
భరతనాట్యం బాగా చేస్తారు. చాలామంది విద్యార్థులకు ఉచితంగా నేర్పించింది.
కరిగిపోయాను కర్పూర వీణలా, కలిసిపోయాను నీ వంశధారలా.
సో ఈ సాంగ్ ఎక్కువ కనెక్ట్ అయ్యారు కదా చాలా మంది,
నేను అప్పుడే కనెక్ట్ అయ్యాను.
అందుకని ఇక్కడ నవ్వుతారు. సో ఓకే సార్, అంటే మీ గురించి మీతో ట్రావెల్ అయ్యారు కాబట్టి ఆవిడ చెప్పారు మీలో నచ్చిన క్వాలిటీస్. మీరు ఏంటంటే ఒక కార్యకర్తలో పర్టికులర్గా చూడరు, ఎందుకంటే ఇప్పుడు ఒక పని మీద వెళ్తున్నప్పుడు అందరు కార్యకర్తలు వస్తారు, ఆ పని ఏంటి ఆ టార్గెట్ ఏంటి చూసుకొని వస్తారు. మీరు మాధురి గారిలో నచ్చిన క్వాలిటీ ఏంటి, మీరు ఎక్కడ కనెక్ట్ అయ్యారు?
ఇంటి గడపలో అడుగు పెట్టిన దగ్గర నుంచే టార్చర్. పనివాళ్ళు వండే వంట డైనింగ్ టేబుల్ మీద ఉంటే వెళ్ళి తిందామంటే కూడా ఆ టార్చర్కి ఒక్కొక్కసారి తినలేని పరిస్థితి. వాణి టార్చర్కి పనివాళ్ళు వండితేనే తినే అలవాటు.
ఇన్నున్నా సరే, ఇంత వ్యాపారాలు, ఇంత డబ్బులు, ఇంత హోదా, ఇన్ని స్థితి ఉన్నా సరే ఇంట్లో ఎప్పుడు సుఖం లేదు, లేదు, మనశ్శాంతి లేదు.
మనశ్శాంతి లేదు.
ఓ ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు కదా, ఇంట వెళ్ళి ఓడిపోయాను కాబట్టి బయట గెలవలేకపోయాను అన్నది కూడా నేను అర్థం చేసుకుంటున్నాను. నువ్వు ఎలా గెలుస్తావో చూస్తానని కూడా వాణి పిఆర్పీలోనే నాకు వార్నింగ్ ఇచ్చింది ఆ ఎన్నికలో.
ఓకే.
సో ఇవన్నీ కూడా పడిన నాకు ఇంటికి తాళం వేసేసిన తర్వాత గత 2 ఏళ్లలో నాకు భోజనం వండి పెట్టిన మొట్టమొదటి వ్యక్తి మా అమ్మ తర్వాత మాధురి.
ఓకే. బా.
ఏంటి నాకు భోజనం వండించే వాళ్ళు ఉంటారా, పెట్టేవాళ్ళు ఉంటారా, మన పరిస్థితి ఏంటి అసలు, పనోళ్ళ మీద ఆధారం ఇది విచిత్రంగా ఉంటాయి వినేవాళ్ళకి, ఇలాంటివి ఉంటాయా అని ఉంది అంతే. కాబట్టి ఆ పరిస్థితుల రీత్యా మొదటిసారి ఎప్పుడైతే అలాగా జరిగాయో, సరే నా అవసరానికి, నా ఆకలికి, నా పరిస్థితులకి రాజకీయం ఫీల్డ్లో తిరుగుతాను, టయానికి భోజనం, టయానికి టీ కాఫీలు, నాతో ఎంతమంది ఉంటే అంతమందికి, ఒక్కడిని కాదు, నాతో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు సార్తో 25 మంది ఉన్నారు, 25 మందికి భోజనాలు.
మీ ఒక్కరికే కాదు.
ఇలా ఏర్పాట్లు చేస్తుంటే 2 సంవత్సరాలు చూశాను. ఏంటి అంత డబ్బు కోసమో ఇంకోటో ఇంకోటో కాదు. అప్పటికి నాకు టికెట్ తీసేశారు, వాణికి టికెట్ పోయింది, ఇవన్నీ గొడవలు ఉన్నాయి, ఇంకేముంది నా దగ్గర, ఎందుకు నాకు ఈవిడ చేస్తున్నారు?
ఓకే.
ఈవిడ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఒంటరిని చేసి మా కుటుంబం వల్లే పోయింది, అయినా పాపం ఇన్ని బాధలు పడుతున్నారా, నాకేముంది అసలు, అసలు టికెట్ ఇస్తారని నాకు తెలియదు కదా.
అవును.
ఇన్ని బాధల్లో ఇవన్నీ చూసిన తర్వాత కొంచెం కష్టాల్లో ఉన్న నేను, కుటుంబానికి దూరమైన నేను, ప్రేమ ఆప్యాయతలు కరువైన నేను మానసికంగా దగ్గరయ్యాను.
ఓకే.
ఆ రీజన్సే ఆమెకు దగ్గర అవ్వడానికి నాకు ప్రధానమైన కారణం. ఎవరో ట్రోల్స్లోను ముసలోడికి దసరా పండుగ ఇంకేవో చెప్తే అది వాళ్ళ ఇష్టం చెప్పుకొని, కానీ నేను దగ్గర అవ్వడానికి కారణం అది. నేను దగ్గర అవ్వడం పెద్ద గొప్ప విశేషం అంటే కాదు, ఆమె నాకు సేవ చేయటం గొప్ప విశేషం, సర్వీస్ చేయటం.
అండ్ ఈ అంటే ఇప్పుడు ఇంకా 2 years అయితే 60 సంవత్సరాలు అనుకోవచ్చు.
ఎస్,
ఈ 60 సంవత్సరాలు మీ ఫిట్నెస్, మీ ఆరోగ్యం మీరు చూసుకున్నారు ఇప్పటి వరకు వచ్చు. మిగతా 40 సంవత్సరాలు ఆవిడ యొక్క వంట, చేతి వంటతో లాగించేస్తాం అనుకుంటారా?
మరి అదే అదృష్టం కింద భావిస్తుంది. చాలా బాగుంటుంది కదా జీవితం.
ఎందుకంటే స్పెషల్ కోడి వస్తాను.
ఇప్పటికీ ఆమె వడ్డించి ఆమె పెట్టేటప్పుడు నేనే వేసుకుంటుంటాను, మళ్ళీ వచ్చి తన మధ్యలో వేస్తుంది. నాకు అలవాటు లేదు కదా వడ్డించడం అనేది, ఇప్పుడిప్పుడే వడ్డిస్తే తినటం అలవాటు పడుతున్నా.
అంటే ఒక విధంగా చూసుకుంటే చాలా అదృష్టం సార్ నిజంగా. అంటే బయట ఎలా ఉంది ఏంటనేది మనం పట్టించుకోకూడదు. ఎందుకంటే మనం పాజిటివ్కి వెళ్ళినా నెగిటివ్కి వెళ్ళినా వాళ్ళు అనాల్సిందే అనుకుంటారు.
దయచేసి నేను మీ ద్వారా తెలియజేసేది అదే, దయచేసి రాంగ్ యాంగిల్లో ఆలోచించకండి.
సార్
నాకు ఒక రాజకీయ జీవితం అంటూ ఉంది, త్వరలో అది నేను ప్రారంభించాలి. అది ఏ పార్టీయా ఏంటి అన్నది అనవసరం, ప్రజలకు సంబంధించి ప్రజలతో అండదండలుగా ఉండి పనిచేయవలసినటువంటి బాధ్యత నాకు ఉంది. నన్ను ఆ ట్రాక్లోకి తీసుకెళ్లే పరిస్థితుల్లో మీరు సహకరించండి, విమర్శించండి, చేయండి, తప్పేం లేదు, అంతేగాని ఎదుర్కోండి. రండి రేపటి నుంచే జన సైనికులు అంటారు, నువ్వు కారుతో పెడితే తగలబెట్టేస్తాం, చంపేస్తాం, నరికేస్తాం, కొట్టేస్తాం.
సైనిక్స్.
చంపేస్తే అందరం చచ్చిపోతాం, నరికేస్తే ఒక్క నిమిషం, కారుతో తగలబెట్టేస్తే అరగంట, then తర్వాత ఆ పరిణామాల్ని ఎదుర్కోగలరా? ఆ తీవ్ర పరిణామాలు ఎలా ఉంటాయి? తర్వాత దువ్వాడ శ్రీనివాస్ నడి రోడ్డు మీద చంపేస్తే తర్వాత మీ జీవితాలు ఎలా మారిపోతున్నాయి ఆలోచించుకోండి.
అంటే మీరు
కాబట్టి దయచేసి అలాంటి మాటలకు వెళ్లకుండా రాజకీయంగా మీరు నన్ను ఎదుర్కోండి. కూటమి ప్రభుత్వానికి చెబుతున్నా, కూటమి పార్టీల తాలూకా అభిమానులు కూడా చెబుతున్నా, రాజకీయంగా you come face మీ, నేను కూడా మీకు వదలను. చేసే ప్రతి తప్పుని, ప్రభుత్వం తాలూకా ప్రతి పనిని ఎండగడతాను, ప్రజా గొంతై మాట్లాడతాను, చాలా ఫెరోషియస్గా ఉంటాను. రండి ఎదుర్కొందాం. అంతేగాని దువ్వాడ సీనేమో మాధురితో ఉన్నారు ఏంటయ్యా నీచమైన మాటలు, ఎందుకు ఈ దిక్కుమాలిన ఆలోచనలు చెప్పండి? అది ట్రోల్స్ చేసుకోవడం, మీమ్స్ చేసుకోవడం ఏమొస్తుంది? ఎస్ మేమున్నామయ్యా. ఎవడైతే విమర్శించాడో, ట్రోల్స్ చేశాడో వాడు కూడా దయచేసి దమ్ముంటే షట్టిప్పొస్తే వాడి మచ్చలు నేను చూస్తా, వాడి మచ్చలు నేను చెప్తాను.
ఇంత పబ్లిక్గా చెప్పగలరా ఎవడన్నా?
ఎందుకు మాట్లాడతారు? ఎవడికి ఎన్ని మచ్చలు ఉండాలో ఉన్నాయి, అందరికీ అన్నీ తెలుసు. నోరు మూసుకొని ఆ విమర్శకులందరూ కూడా మీ పని మీరు చేయండి.
సో ఏదైనా వచ్చేటప్పుడే ఆ మచ్చలు కనిపిస్తాయి సార్? ఏదైనా టాపిక్ వచ్చేటప్పుడు మచ్చలు కనిపిస్తాయి అంటారా?
లేదు, అందరికీ మచ్చలు ఉంటాయి, రహస్యంగా దాచేస్తారు.
మేము చెప్పాము,
రహస్యంగా దాచేస్తారు. నేను బయటికి చెప్పాను, నాకున్నది అదే, ట్రాన్స్పరెంట్గా
ఓకే, మీరు చెప్పారా చెప్పాల్సి వచ్చింది మేడం?
మేము చెప్పాం.
చెప్పాను.
చెప్పారు.
ఏమి మాధురి ఎవరో తెలియదని నేను చెప్పొచ్చు కదా.
నేను చెప్పొచ్చు కదా, ప్రెస్ మీట్ పెట్టి శ్రీనివాస్ గారు ఎవరో తెలియదు, నేను ఒక జస్ట్ కార్యకర్తనే అని ఇంటికి వచ్చానని చెప్పొచ్చు కదా.
క్లోజ్, కేల్కతం, మీరు రారు కదా, మరి రారు కదా. చెప్పాం, దమ్ముంటే మాలాగా తప్పు చేస్తే చెప్పగలడా ఎవడైనా?
చెప్పండి.
చెప్పమండి. ఆడు చక్కా విప్పినట్టు. చొక్కా విప్పడం అంటే అర్థం ఇది.
అదే.
నేను చొక్కా విప్పి వాస్తవాలు చెప్పాను, మీరు చొక్కా విప్పండి.
సో ఇంకోటి ఏంటంటే, అంటే పెళ్లి అనే వివాహం వేరు, ఆ బంధం వేరు. అంతవరకు ఎంత లివింగ్ లో ఉన్నా దాని లివింగ్ అక్రమ సంబంధం అంటారు. బట్ మీరు మరి ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు? ఏంటి ఆ పెళ్లికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే అవకాశం ఉందా?
అంటే సమాజం నచ్చినా నచ్చకపోయినా we are friends. ఇక్కడ ఉంటున్నాం, పార్టీ కార్యక్రమాలు చేస్తాం, ముందుకు వెళ్తాం, అన్నీ ఏం చేయాలనేది అన్నీ మేము చేసుకుని వెళ్తుంటాం.
ఓకే.
గత చరిత్ర ఎలా జరిగిందో ఇంకా జాగ్రత్తగా ప్రజల్లో కష్టపడి పని చేసుకుంటాం. నాకు తెలిసిన 25 సంవత్సరాల జీవిత రాజకీయంలో నన్ను సున్నాకి తెచ్చిపెట్టింది వాణి. సున్నా నుంచి మళ్ళీ లేస్తాను, పడిన దగ్గర నుంచే లేస్తాను, పోయిన దగ్గరే మళ్ళీ సంపాదించుకుంటాను, ఇక్కడి నుంచే లేస్తాను. ఇందులో ఛాలెంజ్.
అంటే సున్నాకి తీసుకొచ్చింది వాణి, సున్నా నుండి మళ్ళీ 100 తీసుకెళ్తుంది మాధురి గారు.
భాగస్వామి అవుతారు, బాధ్యత తీసుకుంటున్నారు కదా.
అవునా కాదు? అంటే ఓకే, అదే.
మరి తన బాధ్యత తీసుకుంటే కదా నేను ఇవన్నీ చేయగలను, లేకపోతే నేను ఒక్కడిని చేయగలనా?
ఓకే.
చేయలేను. సో అది నాకు అడ్వాంటేజ్ అంటున్నాను, అందుకే నేను అదృష్టవంతుడిని అంటున్నాను.
అంటే ఈ పెళ్ళి అనే టాపిక్ క్లారిటీ ఇచ్చేయండి మాకు.
అయితే నేననేది ఏంటంటే ఈ చేస్తున్న దానిలో మేము చేసిందంతా చెప్పేసినాం, పూసగుచ్చినట్టు క్లియర్గా ఓపెన్ అయిపోయింది.
ఓకే, ఓపెన్ అయిపోయారు, బుక్ అయితే ఓపెన్.
ఇంక తిరిగితే మాధురి కారు దిగింది, లెఫ్ట్ సైడ్ నుంచి దువ్వాడ శ్రీనివాస్ దిగాడు, ఫోటో ఇప్పుడు తీసుకోండి,
Open book.
ఫోటోలు. ఇక నుంచి రాజకీయం గురించి మాట్లాడదాం, వ్యక్తిగతాన్ని పక్కన పెడదాం. మేము సేవ చేయాలనుకుంటున్నాం, మేము సేవకులమే. ప్రజలు ఏదైనా కష్టం ఉంటే చెప్పండి, సంతోషంగా రండి, మాట్లాడదాం, మాకు తోచింది మేము చేస్తాం.
మా క్వశ్చన్ మర్చిపోతారు మీరు పెళ్ళి.
ఏంటో ఆ పెళ్ళి అన్నది కోర్టులో ఉంది కాబట్టి వ్యవహారం. ఆమె కూడా ఇంకా లీగల్గా అప్రోచెస్ ఉన్నాయి వాళ్ళ హస్బెండ్తో, నావి కూడా కోర్టులో ఉన్నాయి. ఆ వివాదం తేలకముందు అది మాట్లాడడం చట్టపరంగా నేరం, అది నేను చేయకూడదు. అది అయిన తర్వాత మీ అందరికీ చెప్పే ఏదో ఒకటి చేస్తున్నారు.
మా ఛానల్ కార్డు రావాలి,
వస్తుంది అందరికీ, వస్తుంది వస్తుంది వస్తుంది.
నవ్వుతాను పంపిస్తారా లేదు మేడం. అండ్ సార్ ఇంకోటి ఏంటంటే, అంటే ఇది కొంచెం ఎలా అంటే మన గుండెల మీద పెరిగిన బిడ్డలు, సో మనకి ఎదురు తిరిగితే ఆ బాధ నలుగురు చెప్పుకోలేము.
తప్పకుండా.
సో మీ అంటే కూతుర్లు అనేసరికి తండ్రికి బాగా అటాచ్డ్ అయ్యి ఉంటారు. సో ఎందుకు మీ కూతుర్లు ఒక్కసారిగా అంత నెగిటివ్ అవ్వడానికి కారణం ఏంటంటారు? అంటే మీరు తప్పు చేశారని అనుకుంటారా?
లేదు, ఏం తప్పు చేశాను? అంతర్జాతీయ నేరాలు ఏమైనా చేశానా? హత్యలు ఏమైనా చేశానా? మానభంగాలు చేశానా? ఎవరి ఆస్తులైనా దోపిడీ చేశానా? వాళ్ళకి అగౌరవపరిచే పని ఏదైనా చేశానా? చెప్పాలి కదా. ఏం చేశాను? మీకు గుండెల మీద పెట్టి పెంచి పోషించి డాక్టర్స్ని చేశాను. ఒక పాపకు ఘనంగా మ్యారేజ్ చేశాను, ఇంకో పాపకు చేయాలి. ఈ పరంపరలో నా రాజకీయ జీవితంలో అమ్మకి నాన్నకి మధ్య చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది. ఆ డిస్టర్బెన్స్ అమ్మాయినా ఒకటే నాన్నైనా ఒకటే అని తల్లి పిల్లలు సాధారణంగా అనుకుంటారు. అలాగే అంతవరకే ఉండాల్సింది. అనవసరంగా ఆ పిల్లల్ని, నేను ఇప్పటికీ మంచి పిల్లలు, ఆ పిల్లల్ని పాడు చేసింది, వాళ్ళ జీవితాలను కూడా నాశనం చేసింది వాణి. వాణి ఒక దుర్మార్గురాలు, ఒక నీచురాలు. తన కోరిక కోసం, తన ఆలోచన కోసం భర్తను నాశనం చేసింది, రాజకీయాన్ని నాశనం. మాకు నమ్మి మాకు ఈ స్థానం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మనసుకు బాధ పెట్టింది. తన స్వార్థం కోసం పిల్లల్ని నాశనం చేసింది. పిల్లలకి నాన్నమ్మ అని పిలవనివ్వదు, వాళ్ళమ్మ అనిపిస్తుంది. పిల్లలకి చిన్నాన్న అని మా తమ్ముళ్ళని అనిపించదు, వాళ్ళ తమ్ముళ్ళు అనిపిస్తుంది. ఎందుకంటే తంది అదే భాష.
ఓకే.
వాళ్ళ మీ అమ్మ మీ తమ్ముళ్ళు, వాళ్ళమ్మ వాళ్ళ తమ్ముళ్ళు, అత్త అనందు. ఇది దుర్మార్గం, మరిది అనందు. ఆవిడ కోణాలు పిల్లల్లో కూడా వినే మగాడు ఇంట్లో ఉంటాడండి, తండ్రికి పరిచయం చేసేది ఎవరండి భూమి మీద? తల్లే కదా. ఫస్ట్ తల్లే పరిచయం చేస్తుంది, నాన్న, తాత, అమ్మమ్మ, నాన్నమ్మ అని తల్లి పరిచయం చేస్తేనే తండ్రి ఎవరో తెలుస్తుంది, చుట్టాలు ఎవరు, బంధువులు ఎవరు, స్నేహితులు ఎవరు తెలుస్తుంది పిల్లలకి.
అవును అవును.
మరి పిల్లలు ఇలా మాట్లాడారంటే కారణం ఎవరు? 100% వాణి, పిల్లలు కాదు. నా పిల్లలు మంచివాళ్ళు, ఎప్పుడు మంచివాళ్ళు.
ఓకే.
అదే నేను తప్పు కింద తీసుకోను, నా బాధ్యతలు నేను నెరవేరుస్తాను. పిల్లలు
ఇప్పుడు మీ ఐదుగురు పిల్లలకి మీరు బాధ్యత,
మాధురికి నా ఇద్దరు పిల్లలతో పాటు మాధురికి ముగ్గురు పిల్లలు ఉన్నారు.
అందుకే చెప్పేసి ఐదుగురు పిల్లలు.
ఎస్, మాకు ఐదుగురు, మేమిద్దరం మాకు ఐదుగురు.
ఐదుగురు ఆడపిల్లల్ని బాధ్యతగా చూసుకుంటారు మరి.
100% నా పిల్లలుగా నేను చూసుకుంటాను. వాళ్ళకి ప్రయోజకులు చేయాలి, మా వాళ్ళు నష్టపోకూడదు. అదొకటి మీకు తెలియజేస్తున్నాను. మేమిద్దరం తీసుకున్న నిర్ణయం వల్ల, వాణి వల్ల, తిను వల్ల, నా వల్ల ఏదో మొత్తానికి మా కుటుంబం రోడ్డున పడ్డారు. ఈ పడిన దానివల్ల ముందు నష్టం జరగకూడదు పిల్లలకి. ఫస్ట్ మా కాన్సన్ట్రేషను, మా తాలూకా సెక్యూరిటీ, ఆ స్థాయి గౌరవం ఇవ్వాల్సింది పిల్లలకి. పిల్లలు ఎంతమంది? ఐదుగురు.
5 పిల్లలకి మేము చూస్తాం. 2 సమాజానికి, 2 స్నేహితులు, 3 స్నేహితులకి, పార్టీకి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తగా మేము ముందుకెళ్తాం. ఎక్కడ నష్టం రాకుండా, ఇది మా వ్యక్తిగత జీవితం, మమ్మల్ని వ్యక్తిగతంగా విడిచిపెట్టేసి మిగతా రకాలుగా అందరం మాట్లాడుకుందాం. మా వల్ల వాణికి ఏ లోటు లేదు, బ్రహ్మాండంగా ఆస్తులతోని మంచి బంగ్లాలు. ఇప్పుడు వెళ్ళి మీ కెమెరా పట్టుకుని చూడండి, ఇంద్రభవనంలో ఉంటుంది బిల్డింగ్, 6 కోట్లతో కట్టాను. అక్కడ హాయిగా తనుంది, ఆస్తి రాసేసాను, తనకి ఏ లోటు లేదు, పిల్లలకు ఏ లోటు లేదు. ఇంకేమైనా ఉంటే ఈమె పిల్లలు చిన్నపిల్లలు, ఇంక ఈ పిల్లల్ని పెంచాలి, ఒక స్థాయికి తీసుకురావాలి, లోటు లేదు, ఆర్థికంగా లోటు లేదు, ఆర్థికంగా లోటు లేదు.
వాళ్ళకి లోటు లేదు, మీరున్నారు కదా, మీరున్నారు కాబట్టి ఇంకా
వాళ్ళకి కూడా దృష్టి పెట్టి నా వల్ల తన వల్ల వాళ్ళకి నష్టం జరగకుండా వాళ్ళకి జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత అవసరం మాకుంది
ఇప్పటి నుండి దువ్వాడ శ్రీనివాసరావు గారికి అమృత గడియలు స్టార్ట్ అయ్యాయా?
అనుకుంటున్నాను. మంచి స్టార్ట్ అయింది, మంచి స్టార్ట్ అయింది.
అంతే కదా. సో
సమస్య ఇది వాణికి దువ్వాడ శ్రీనివాస్కి మధ్య నన్ను గొడవ అండి.
అంటే క్లియర్ అయిపోయింది. ఏంటంటే ఇప్పుడు మీరు 20-25 ఇయర్స్ ఏదనుకుంటారో ఆ సమస్యలు అన్నీ పోయి ఒక్కసారిగా మీరు ఓపెన్ అయిపోయారు. ఇక్కడ నుండి అయిపోయింది అని అనడం, అక్కడి నుండి ఇంకా మీకు మీ లైఫ్ ఇది.
మరి వాణి తను పెట్టిన మెసేజ్ల ప్రకారం తన పేరు నాకు ఎత్తొద్దు అన్నది, హస్బెండ్ వైఫ్ అని చెప్పొద్దని చెప్పింది, నీకు 4 నెలల్లో నా అంతు చూపిస్తానన్నది, నీకు విడాకులు ఇచ్చేస్తాను, సెటిల్మెంట్ చేసుకుంటానని చెప్పింది, ఈ బిల్డింగ్ నీకు నువ్వు కట్టుకుంటే కట్టుకో, మాకు సంబంధం లేదని చెప్పింది. ఇవన్నీ మెసేజ్లు ఉన్నాయి, కావాలంటే ఇస్తాను. ఇది ఎప్పుడు 23వ సంవత్సరం ఆగస్టు గత ఏడాది పెట్టిన మెసేజ్లు.
ఓ అప్పుడు వీడిది మళ్ళీ మధ్యలో ఎందుకు సార్ ఏంటి
మరి అంతే కదా,
డ్రామా.
రీసెంట్గా?
డ్రామా.
ఆమె మెసేజ్లు మీరు చూసి మాట్లాడండి. ఇదంతా డ్రామా, కావాలనే క్రియేట్ చేసింది.
ఓ సో సూపర్. అండ్ మాధురి గారు, ఫైనల్గా అసలు అంటే లేడీస్ కంటే కొన్ని డ్రీమ్స్, కొన్ని ఆశలు, కొన్ని కోరికలు ఉంటాయి. సో మీ అంటే డ్రీమ్ ఏంటి, అసలు ఏంటి మీ గోల్?
నా డ్రీమ్, నా కోరిక, నా ఆశ అన్నీ ఒకటే, శ్రీనివాస్ గారిని మినిస్టర్గా చూడాలనేది.
ఓకే, సో శ్రీనివాస్ గారిని చూడాలంటానంటే మీరు వచ్చే అవకాశం లేదా?
లేదు, శ్రీనివాస్ గారిని మాత్రమే చూడాలి.
చూడండి, డైరీగా చెప్పేస్తాను కెమెరాకి.
యా, 100% శ్రీనివాస్ గారిని మాత్రమే చూడాలి, అంతే.
సో అయితే పెళ్ళి అనేది ఓకే కదా, అంతా clear. So thank you so much.
Thank you.
And మళ్ళీ మీ అధినాయకుడు వైసీపీ రావాలి, మీరు అనుకునే కొన్ని మంచి కార్యక్రమాలు ఏమున్నాయో అవి ప్రజలకు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
నమస్కారం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.